మార్నింగ్ లేచేసరికి వర్షం పడుతుంది. ఇన్ని రోజులకైనా మంచినే వర్షం పడుతుంది అనుకున్నా. ఒక 1 అవర్ కొట్టిందేమో అంతే, మళ్ళీ ఎప్పట్లాగా నార్మల్గా అయిపోయింది. అసలు నాకైతే వర్షాకాలం లాగా అనిపిస్తలేదు, ఎండలే కొడుతున్నాయి మొత్తం. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా? కమెంట్ చేసి చెప్పండి. ఇంట్లో allam vellulli paste అయిపోయింది. అల్లం వెల్లుల్లి పొట్టు తీసి మిక్సీ పట్టాలి. నాకు అన్నింటికన్నా కష్టమైన పని ఏంటంటే అదొక్కటే. ఇంట్లో ఎంత పనైనా చేస్తా, కానీ వెల్లుల్లి పొట్టు తీయడం అంటే నాకు మొత్తం గోర్లలో మండుతాయి. అయినా తప్పదు కదా, బయట డబ్బాలు దొరుకుతాయి కానీ అన్హెల్దీ కదా, అందులో ఏం కలుపుతారేమో అనిపిస్తుంది నాకైతే. మా బావ అంటాడు రెడీమేడ్ డబ్బాలు కొనుక్కొస్తా, అంత కష్టపడడం ఎందుకని. నాకేమో వేరే పని ఏం లేదు కదా, చిన్నదాన్ని చూసుకుంటూ ఒలిచి పెట్టేస్తా అయిపోతుందని పట్టేస్తా. కష్టపడి మొత్తం అయితే పొట్టు తీసేసిన. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటా అల్లం అండ్ వెల్లుల్లి. మెత్తగా మిక్సీ పట్టుకుంటా ఒక 2 to 3 times. తర్వాత దాంట్లో కొంచెం పసుపు అండ్ ఆయిల్ వేసుకొని కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. 15 డేస్కి ఒకసారి మిక్సీ పట్టుకుంటా. అదేంటో ఎంత హ్యాపీనో నాకైతే 15 డేస్ దాకా allam vellulli paste పట్టినాక. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.